హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and fitness specialist, Healthy Form Fitness. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ యూట్యూబ్ ఛానల్ గురించి తెలుసుకుందాం. ఆ ఛానల్ ఎవరు నడిపిస్తున్నారు, ఆ ఛానల్లో ఏముంటుంది హెల్త్ గురించి అని తెలుసుకుందాం. ఆ ఛానల్ పేరు వచ్చి హ్యూబర్మ్యాన్ ల్యాబ్ అనమాట. ఇక్కడ చూడండి, @HubermanLab. Okay, ఈ ఛానల్ ప్రతి ఒక్కరు జీవితంలో మీకు హెల్త్ గురించి తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని కంపల్సరీ ఫాలో కావాలి. ప్రతి ఒక్క మనిషి అయి పుట్టిన ప్రతి ఒక్కడు ఈ ఛానల్ని ఫాలో కావాలి. ఎందుకు ఈ ఛానల్ని ఫాలో కావాలంటే, సో ఈయన అనమాట. ఈయన పేరు ఏంటంటే ఆండ్రూ హ్యూబర్మ్యాన్. ఈ ఆండ్రూ హ్యూబర్మ్యాన్ అనే ఆయన ఒక గ్రేట్ ఫేమస్ న్యూరాలజిస్ట్, అంటే న్యూరాన్స్కి సంబంధించిన, అంటే నర్వస్ సిస్టమ్కి సంబంధించిన సైంటిస్ట్. అదేవిధంగా ఈయన పాయినీర్ అనమాట. ఈయన ఇదేంటంటే సైంటిఫిక్ ల్యాబ్లో ఉన్న నాలెడ్జ్ని జనరల్ పబ్లిక్ ఇవ్వాలి. ఆ జనరల్ పబ్లిక్ ఆ నాలెడ్జ్ ద్వారా ప్రజలు ప్రతి ఒక్కరూ చాలా హెల్తీగా ఉండాలి అనేది ఈయన అభిమతం అనమాట. సో ఇక్కడ చూడండి, ఆయన వ్యూస్ కానీ లేకపోతే ఎంతమంది ఫాలోవర్స్, 6.42 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఆయనకి. 294 వీడియోస్ ఉన్నాయన్నమాట. సో ఈయన పోడ్కాస్టే ఎందుకు చూడమంటాను, వేరే వాళ్ళ అంటే వేరే వాళ్ళ కూడా చూడండి. సో ఈయన ఇంపార్టెన్స్ ఏంటి? సో చాలా పోడ్కాస్ట్లు ఉన్నాయి హెల్త్ గురించి. ఈయన ఇంపార్టెన్స్ ఏంటంటే ఈయన ఒక సైంటిస్ట్, ఓకే, హెల్త్ గురించి రీసెర్చ్ చేస్తుంటాడు. ఈయన ఇన్వైట్ చేసే గెస్ట్లు ఎవరంటే వాళ్ళు కూడా సైంటిస్టులు. సో మనం చాలామంది పోడ్కాస్ట్లో ఏం చూస్తామంటే ఒక నాలెడ్జ్ లేని పర్సన్ కూర్చొని నాలెడ్జ్ ఉన్న పర్సన్ని క్వశ్చన్స్ అడుగుతుంటారు అనమాట. ఆ లెవెల్ వేరే. ఒక నాలెడ్జ్ ఉన్న ఒక సైంటిస్టు ఇంకో సైంటిస్టు డిస్కస్ చేయడం అనేది ఇది డిఫరెంట్ లెవెల్ అనమాట. ఇక్కడ చాలామంది ఉన్నారు చూడండి. సో వీళ్ళందరూ సైంటిస్టులే. ఈయన చేసిన పోడ్కాస్ట్లు అందరూ సైంటిస్టులే. వాళ్ళ వాళ్ళ ఫీల్డ్లో టాప్ సైంటిస్టులే ఈయన పిలిచి పోడ్కాస్ట్ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ సో మీకు ఏది ఇంట్రెస్ట్ ఉన్నా, సో నేను ఏదన్నా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది రెగ్యులర్గా Watch చేస్తాను, అథెంటిక్ ఇన్ఫర్మేషన్, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే సో మీరు ఈ ఆండ్రూ హ్యూబర్మ్యాన్ని ప్రతి ఒక్కరు ఫాలో కావండి. హ్యూబర్మ్యాన్ ల్యాబ్ అంటాం. సో ఇది one of the greatest scientist. Thank you.